హాయ్ ఫ్రెండ్స్, సీనియర్ ఎన్టీఆర్ గారితో నటించిన చాలామంది హీరోయిన్లు ఇప్పటికీ తమ అనుభవాలను పంచుకుంటూ ఉంటారు. జయసుధ, వాణిశ్రీ, జయప్రద లాంటి హీరోయిన్స్ ఎన్టీఆర్ గురించి సందర్భం వచ్చినప్పుడల్లా చెబుతూ ఉంటారు. అయితే సినిమా షూటింగ్స్లో వీరి మధ్య కొన్ని గమ్మత్తైన విషయాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి ఒక సంఘటన సినీ నటి జయప్రద గారు షేర్ చేసుకున్నారు. ఎన్టీఆర్ గారితో ఎన్నో చిత్రాల్లో నటించారు. యమగోళ, అడవిరాముడు లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ వీరి కాంబినేషన్లో వచ్చాయి. ఓ షోలో జయప్రద గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇద్దరూ పాల్గొన్నారు. ఈ షోలో జయప్రద గారు మాట్లాడుతూ ఎన్టీఆర్తో డాన్స్ చేయడం గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. యమగోళ మూవీలో ఓలమ్మి తిక్కరేగిందా అనే సాంగ్ ఆడియన్స్ని హుషారెత్తించే విధంగా ఉంటుంది. ఇదే పాటని జూనియర్ ఎన్టీఆర్ యమదొంగ మూవీలో రీమిక్స్ చేశారు. ఆ రోజుల్లో అది పెద్ద హిట్ సాంగ్. ఆ సాంగ్లో మీ తాతగారితో కలిసి నటించడం నా అదృష్టం అని జయప్రద గారు తెలిపారు. ఆ సాంగ్ షూటింగ్ తర్వాత నాకు మూడు రోజులు హై టెంపరేచర్ ఫీవర్ వచ్చింది. ఒళ్ళంతా నొప్పులు. కొన్ని రోజుల తర్వాత కోలుకున్నా అని జయప్రద గారు నవ్వుతూ జరిగిన విషయాలను షేర్ చేసుకున్నారు. ఆ సాంగ్లో అంతలా మీ తాతగారు గుద్దుతూ డాన్స్ చేశారు అని జయప్రద పడి పడి నవ్వుతూ చెప్పారు. వింటున్న జూనియర్ ఎన్టీఆర్ కూడా నవ్వేశారు. జయప్రద గారికి జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చిన సమాధానం కూడా షాకింగ్గా ఉంది. యమదొంగ మూవీలో ఈ సాంగ్లో తారక్, మమతా మోహన్ దాస్ ఇద్దరూ కలిసి చేశారు. యమదొంగ మూవీలో నేను సన్నగా ఉన్నాను. అంతకు ముందులా లావుగా ఉండి ఉంటే మా హీరోయిన్ పని కూడా మీలాగే అయిపోయేది అంటూ ఎన్టీఆర్ కూడా ఫన్నీ కామెంట్స్ చేశారు. నేను సన్నగా ఉన్నాను కాబట్టి ఆమెకి అంత ప్రాబ్లం కాలేదు అని ఎన్టీఆర్ సమాధానం ఇవ్వడం కొసమెరుపు. ఓలమ్మి తిక్కరేగిందా పాటని జూనియర్ ఎన్టీఆర్ గారు యమదొంగ మూవీలో స్వయంగా పాడారు.